ఆహా ఆహా ఆహా, ఏమి లైన్ లాస్ట్ లైన్. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కని గీతం chandhamaama raave జాబిలి రావే sirivennela సినిమాలోది. దీని యొక్క స్వర విశ్లేషణలో రెండవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి మనం రెండవ సంగీతంలో వేణువు flute పై ఉన్నటువంటి ఒక బిట్, దాని తర్వాత మనకి sithaar flute కాంబినేషన్ కూడా వస్తుంది. జస్ట్ రెండో సంగీతం మొదలుపెట్టాను అంతే, అక్కడ ఉన్నాం అనమాట. ఒక్కసారి రెండు రాగాలు ఉంటాయి, రెండు చెప్పాను. suddhadhanyaasi, sumanaysa ranjani. ముఖ్యంగా ఈ భాగంలో మనం చూస్తే కనుక ఈ రెండో భాగంలో మావన్ మాటు తరచుగా మారుతూ ఉంటే గమనించండి. సో రెండో సంగీతం మొదలేంటంటే, సారీ, ఇక్కడ దాకా వచ్చాము. దాని తర్వాత ఒక చిన్న పొడిగింపు ఉంది, అదే flute బిట్టికి గ మ ప స ని ప అని అంటారు అనమాట. అర్థమైందా? స నీ నీ స మధ్యలో గమకం, మళ్ళీ పామ ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో గమకం. దీని తర్వాత sithaar మీద మా బ మా బ తర్వాత గ మ గ మ, తర్వాత మూడో బిట్ గ మ బ ని మ బ గ మ స గ ని స ప ప మ మ గ. చెప్పానుగా మా వన్ మా టూ మారుతూ ఉంటాయని. ఇప్పుడు ఇదంతా కూడా మా టూతోనే ఈ sithaar బిట్లన్నీ. బట్ జస్ట్ చరణం స్టార్ట్ అవుతున్నానుగా అక్కడ మళ్ళీ మా వన్కి వచ్చేసారు. ఓకేనా, గమనించాలి. సో ఈ sithaar బిట్లు మూడు ఉన్నాయి, మూడు వాయిస్తాను. దానికి జవాబులాగా ఫ్లూట్ బిట్స్ ఉంటాయి, అవి తర్వాత చూపిస్తాను. ఫస్ట్ది ఓకే, స్వరం చెప్పేసాను, ప్లే చేసేసాను. ఇప్పుడు ఇవి చూద్దాం మన ఫ్లూట్ బిట్స్. అది ఫస్ట్ ఆన్సర్, మొదటి జవాబు. రెండోది గమ గమ అన్నప్పుడు చూడండి, మా మా గ క్రోమాటిక్, మా టూ మా వన్ గ స ని ప, మళ్ళీ ఇక్కడి నుంచి మా టూకి స్లైడ్, అంతే. మూడవ sithaar బిట్టికి ఇంకా జవాబు లేదు. అక్కడ ఏం చేశారంటే గిటార్ ఇచ్చారు. గిటార్ మీద ఈ G sharp major card, అంతే. G sharp major chord guitar మీద ఆర్పెజియో అంటే కార్డ్లో ఉన్న నోట్స్ విడివిడిగా వాయించడం, అట్లా. ఇంతే, రెండో సంగీతం అయిపోయింది. ఇప్పుడు చరణం చూద్దాం. స గ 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 మ గ గ మ గ గ మ గ స. పైన పాడతారు. స గ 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 మ గ గ మ గ గ మ గ స ని గ మ గ స ని స గ మ గ స ని స గ మ ప గ మ గ గ గ మ ప గ మ గ గ గ. ఇది ప్లే చేస్తా చూడండి. ఒక రెండు చోట్ల జంట ఇచ్చినప్పుడు మీరు గమనించాలి. గమనించారా? సో చాలా మటుకు ఆ గాకి జంట స్వరంలాగా, అంటే గాకి దీంతో కూడా ఇవ్వచ్చు, బట్ ఈ నోటుతో ఇచ్చారు.
ఇక్కడ చూడండి, అది ఇంకొక తమాషా. గ గ మ గ స ని స మ గ మ గ స ని స అంటే గ మ గ స ని స రెండోసారి వాయించినప్పుడు మాకు టచ్ చేసి గాకి రావాలి. అది చాలా వేగంగా జరగాలి ఆ ప్రక్రియ. గమనించారా? ఆ మా లేకుండా వాయిస్తారు చూడండి, అట్లా లేదు. రెండోసారి ఆ మా టచ్ అయింది. దీని వెనకాల మళ్ళీ ఫ్లూట్ బిట్ గ మ ప మ గ గ గ గ రి స. రీ నుంచి సాకి స్లైడ్. ఇప్పుడు సుశీలమ్మ మళ్ళీ మొత్తం లైన్ అంతా పాడతారు. ఇక్కడి నుంచి బాలుగారు. ఇదంతా కూడా మా వన్ కదా, గమనించండి. ఇప్పుడు మా టూ, ఇక్కడి నుంచి మా టూ వస్తుంది. మా బ ప మా బ ప మా బ ప ప ప ప ని ప ప ని ప ప ని ప ప ప ని మా. అర్థమైందా? మా బ ప గ మా బ ప గ మా బ ప ప ప ప ప ని ప ప ని ప ప ని మా. తర్వాత ప ప స స ని ని స స ప ప స ని స ని ప ప. ఇప్పుడు ఏం చేశారంటే అనుపలోలో ఉన్నటువంటి ఫ్రేజే అదే లైను నా ని ని నా నా. బట్ ప్రతి మూడు స్వరాల్లోనూ కూడా గమకాలు కనబడతాయి. ఎక్కడంటే ప మాగ, అక్కడ మాకి గమకం, తర్వాత మా గా సాలో గాకి గమకం, గా స ని అన్నప్పుడు సాలో గమకం, స నీ ప అన్నప్పుడు నీలో గమకం. సో ఇది మొత్తం మొదటి చరణంలో ఉన్నటువంటి సమాచారం, నోట్స్. ఇప్పుడు బిట్టు బై బిట్టు చెప్తున్నాను, చివరిలో ఇవాళ నేర్పినంతా వాయించి చూపిస్తాను ఈ వీడియోలో. ఎస్.
ని మపగ కన్నా కూడా మపప్పగ అంటేనే ఆ బాణి కరెక్ట్ షేప్ వస్తుంది. ఓకే సరే, మధ్య బలం అయిపోయిన తర్వాత మూడో సంగీతం. మూడో సంగీతం మళ్ళీ ఇది sithaar. సాగా మా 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 వన్ మా టూ మా క్రోమాటిక్స్. దీనికి మళ్ళీ flute బ గ స ని ప ని ప మ ప మ స గ స ని స ని ప ని ప మ ప మ స. మళ్ళీ చూద్దాం. మా మీద గమకంతో అక్కడ బిట్ ఆగుతుంది. మళ్ళీ sithaar, sithaar మీద ని స గ మ గ మా వన్ మా టూ మళ్ళీ, బట్ ల్యాండింగ్ ఈసారి గ. మళ్ళీ flute బిట్. బాబా బాబా మొదటి భాగంలో అనుకున్నాం కదా, పండిట్ హరిప్రసాద్ చౌరాసియా గారి విశ్వరూపం ఇంకా ఈ సినిమాలో పాటలో బిట్స్. సో పని గ సని సని పని ప మ పని ప మ గ సని స గ సని ప మ గ. ఓకే, దీని తర్వాత మళ్ళీ sithaar. మగ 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 స స గ స గ స ని ని స ని స ని ప ని స గ మ ప. రెండో చరణం బాణి వేరే. ఇది చాలాసార్లు అనుకున్నాం మనం గతంలో ఎన్నో పాటలకి. అప్పటి కంపోజర్స్ మరి చాలా పాటల్లో మొదటి చరణం బాణి వేరు, రెండో చరణం బాణి వేరు. సో ఇక్కడ కూడా మీరు గమనించాలి, రెండో చరణం బాణి వేరు.
ఆహా ఆహా ఆహా. మ బ ప ప మ బ ప ప ప ప ని మ బ ప స ని స ని ప మ గ మ మ మ. ఇక్కడ చూడండి, స గ మ ద మ మ మ మ ద మ ద. మొదటిసారి మా వన్, రెండోసారి మా టూ, మప ఇచ్చారు. తర్వాత గ గ ప మ గ స గ గ గ. దీని వెనకాల ఫ్లూట్ ఆబ్లిగేటర్ నోట్స్. మళ్ళీ మొదటి భాగంలో చెప్పాను, ఒక 70% చేయగలిగిన గ్రేట్ అని. ఎందుకంటే అక్కడ వాయించింది ఎవరు? పండిట్ హరిప్రసాద్ చౌరాసియా గారు. సో ఎంత ట్రై చేసినా కొంతవరకే అర్థమైంది. మరి చూద్దాం, ఆ బిట్ నాకు అర్థమైనంతవరకు చెప్తున్నాను, ఇది దయచేసి ఏమనుకోకండి. మ మ స గ స మ గ ప మ ప గ మ గ అన్నట్టుగా నాకు అర్థమైంది. ఇది ఈ రెండు లైన్లు సుశీలమ్మ పాడుతున్నప్పుడు వెనకాల వినబడేటువంటి ఫ్లూట్ ఆబ్లిగేటర్ నోట్స్ అనుకోవచ్చు. ఎస్, ఓకే. సో ఇప్పుడు వాయించి చూపిస్తాను, బట్ దానికన్నా ముందు ఎప్పుడు కూడా ఆనవాయితీగా కొన్ని విషయాలు అనుకోవడం ఉంది కదా, అవి చెప్పేసి అప్పుడు మొత్తం వాయించి చూపిస్తాను. So just 2 minutes. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని కనబడుతుంది, JOIN, దాని మీద క్లిక్ చేయండి. తదుపరి సూచనలను మీరు అనుసరించుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో సభ్యత్వం పొందుతారు, సభ్యులవుతారు, అంటే మెంబర్షిప్ పొందుతారు, మెంబర్స్ అవుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాం. మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అని ఉంటాయి, అవి అందరికీ కనపడతాయి, కానీ మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి అది. సో ఆ కీబోర్డ్ కోర్స్ అట్లా వీడియోస్ రూపంలో పెట్టేసాం.
ప్రారంభికులు కూడా చక్కగా ఆ వీడియోలన్నీ చూసి నేర్చేసుకోవచ్చు కీబోర్డ్. నేను డిజైన్ చేసిన కోర్స్ అది. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి Flute కోర్స్ మొదలుపెట్టాము. Flute కోర్స్ కూడా అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ఆ Flute కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటలోని గొప్ప గొప్ప బిట్స్ నేను ఫ్లూట్పై నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఇప్పటిదాకా ఎవరు జాయిన్ అవ్వకపోతే, జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి ఏ వీడియో అయినా సరే. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సరిగా అవ్వట్లేదు చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి కూడా ఇబ్బందిగా ఉందంటున్నారు. మరి ఇక మా వాళ్ళు వీటన్నిటికీ కలిపి సూచించే ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. అవ్వకపోతే మరి ఇంకేం చేయలేం, దానివల్ల కూడా అవ్వకపోతే ఇంక మేమేం చేయలేం. సో ఇవాళ నేర్చుకున్నంత ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ముఖ్యంగా రెండో సంగీతంలో ఫ్లూట్ బిట్ దాన్ని కొనసాగించడం జరిగింది ఇవాళ, అది మొత్తం ప్లే చేస్తాను. తర్వాత sithaar అనగానే ఫ్లూట్ బిట్, మళ్ళీ sithaar, మళ్ళీ flute, తర్వాత మళ్ళీ sithaar. ఎస్, తర్వాత చరణం. చరణం ముందు మన G sharp major card, ఇక్కడి నుంచి చరణం. అనగానే మళ్ళీ ఫ్లూట్ బిట్, ఫ్లూట్ బిట్ అక్కడ తీసుకుందాం.
సారీ, అది అట్లా విడిగా వాయిస్తేనే మరి కరెక్ట్ షేప్ వస్తుంది. ప్రాక్టీస్ చేసి ఆ విడిగా వాయించినటువంటి ఎఫెక్ట్ రాకుండా చూసుకోవాలి మీరు. ఓకేనా? మూడో సంగీతం మళ్ళీ సంతూర్, Flute, సారీ మావన్ క్షమించాలి. మళ్ళీ sithaar, మళ్ళీ flute, మళ్ళీ sithaar. ఇప్పుడు రెండో చరణం. బాబా క్షమించాలి. దీని వెనకాల flute ఆబ్లిగేటో. అంతే. ఇక మూడో భాగంలో ఖచ్చితంగా ఈ పాట పూర్తయిపోతుంది. అంతవరకు చక్కగా ఈ భాగంలో నేర్చుకున్నంత ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ మూడో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.